ఏమో ఏమయ్యారు మీ ఆయన? ఏదో చెప్తున్నారు జనాలందరూ ఇక్కడ.
ఆప్టింగ్ అని లక్షవారం మధ్యాహ్నం చనిపోయాడు, శుక్రవారం పదకొండు గంటలకు తెలిసింది చనిపోయాడని.
చక్కగా సరదాగా పిల్లడికి బాయ్ చెప్పుకొని భార్యకు బాయ్ చెప్పి వెళ్ళాడు. అటు నుంచి వచ్చేసరికి శవమై వచ్చాడు.
ఏమైంది?
అంటే మేము వెళ్ళేటప్పటికైతే మూత అది ఇలా సిరిగిపోయి ఉన్నది. మూతు కిందన పడిచేసి మట్టిలో వదిలేశారు.
ఉట్టి నేల మీదే?
ఉట్టి నేల మీద ఉన్నాడు మేము వెళ్ళేసరికి.
దెబ్బలా? అంటే కొట్టుంటారా?
బ్లడ్ ఏం తెలియలేదు మేడం. మరి ఫొటోస్ లారీలో ఉండేది ఒకటే ఉన్నది మా దగ్గర, ఉన్నాయన్నీ డిలీట్ చేసేసారు.
ఫొటోస్ అవి తీయలేదమ్మా మీరు?
మరి ఎవరు చేస్తారో తెలియలేదు.
మీ దగ్గర ఉన్నాయా?
ఒకటి ఉంది మేడం.
మమ్మల్ని ఇద్దరినే తీసుకెళ్ళారు పోర్టులోకి. ఎవరు ఎవరిని వెళ్ళలేదు, మా మగవాళ్ళు ఎవరు వెళ్ళలేదు. మరి మాకేం తెలియదు. మేము వెళ్ళి అంటూ అంటుకొని అంటుకోనివ్వలేదు బాబుని.
వైజాగ్ పోర్ట్ అంటేనే ఒక పెద్ద సంస్థ అది. మరి ఆ సంస్థలో మిరాకిల్గా అసలు ఏం జరుగుతుందో కూడా తెలియకుండా ఇప్పటికి మూడు చావులు అనేవి చనిపోవటం అనేది జరుగుతుందంట. కొట్టి మరీ చంపేస్తున్నారు. అమ్మా బాబా ఎన్ని సంవత్సరాలు బాబుకి?
బాబా మేడం. సంవత్సరం ఏడు నెలలు మేడం.
వన్ ఇయర్ అవుతుందా?
One year.
ఆవిడ మీ అత్తగారా?
అత్తగారు
అత్తగారా? ఓకే. ఏమో ఏమయ్యారు మీ ఆయన? ఏదో చెప్తున్నారు జనాలందరూ ఇక్కడ. ఏమయ్యారు తల్లి మీ ఆయన?
డ్యూటీకని వెళ్ళాడు మేడం, ఆప్టింగ్ అని. లక్షవారం మధ్యాహ్నం చనిపోయాడు, శుక్రవారం పదకొండు గంటలకు తెలిసింది చనిపోయాడని.
ఎక్కడ చనిపోయారు?
పోర్ట్లో మేడం, వైజాగ్ పోర్ట్.
పోర్ట్లోనా? గవర్నమెంట్ జాబా?
కాదు మేడం,
వాడు మామూలు ప్రైవేట్కే వెళ్ళాడు. ఇంకా డ్యూటీ కానీ వెళ్ళలేదు.
డ్రైవర్ కింద వెళ్ళాడు మేడం.
డ్యూటీని వెలుక్కుంటానని వెళ్ళాడు. సడన్గా డ్యూటీ ఉంది ఎక్కుతావు ఏంటంటే వెళ్ళాడు. ఎక్కుతాను ఖాళీగా ఉన్నాను నేను అలాగనేసి అని వెళ్ళాడు. శుక్ర బుధవారం వెళ్ళాడు. బుధవారం అంతా డ్యూటీ చేశాడు. లక్షవారం మధ్యాహ్నం ఈ టైం దాకా మాట్లాడాడు ఫోన్లో.
ఒకరోజు డ్యూటీలో ఉన్నాడు.
ఒకరోజు డ్యూటీలో
ఒక రోజంతా
ఒక్కరోజు డ్యూటీకే ఏమైంది?
ఏటైందో తెలియదు తల్లి. మరి అక్కడ చచ్చిపోయి ఉన్నాడు సీట్లో బండిలోను.
చనిపోయాడు.
కానీ
మాకు శుక్రవారం తెలిసింది.
అంటే మిషన్లో ఏదైనా జ
బుధవారం లారీ లారీ చేస్తాను, లారీలో డ్రైవర్.
డ్రైవర్ కింద ఒకరోజు డ్రైవింగ్ చేశాడు.
చేశాడు మేడం.
వెళ్తాడు. ఇంతకుముందు డ్యూటీకి వెళ్ళేవాడు వెళ్ళేవాడు ఇంతకుముందు టాటర్ తోలేవాడు.
ఒక్కరోజు డ్రైవింగ్.
ఆ టాటర్ తోలితే టాటర్ అయిపోయింది. టాటర్ వెళ్ళ మానేసి ఇంటి దగ్గర ఖాళీగా ఉంటున్నాడు. ఖాళీగా ఉంటున్నాడు అలాగనేసి అలాంటిది ఏంటి లేదు
ఏమైనా హార్ట్ అటాక్ ప్రాబ్లం అలాగే ఏమైనా ఉందా?
అలాంటివి లేదు మేడం.
మేడం,
ఆరోగ్యంగానే ఉన్నాడా?
ఆరోగ్యం
ఆరోగ్యంగా ఉన్నారు.
సడన్గా ఏమైంది?
సడన్గా మరి ఏమైందో తెలియదు. పిట్స్ ఉండేది ఆ బాబుకి అంతకుముందు.
ఆహా.
ట్యాబ్లెట్లు వాడుతున్నాం, వాడిన తర్వాత తగ్గింది, అలాంటిది ఏమి రాలేదు. తో ప్రతిరోజు ఆ బాబు డ్యూటీకి జాయిన్ అయిన కాడి నుంచి ఇది రైనింగ్ పని. ట్రాక్టర్ ఉంటే ట్రాక్టరు, వ్యాన్ ఉంటే వ్యాను, కారు ఉంటే కారు, ఏదైనా తోలుతాడు. ఇంటికి మడగా ఖాళీగా ఉండడం మానేసి ఏదో పోషించుకుందాం నా పెళ్ళాన్ని పిల్లలు అనగానేసి బయలుదేరాడు ఆ రోజు. ఆ వెళ్తేపటికి
ఎన్నాళ్ళు అయిందమ్మా మీకు పెళ్ళయ్యి?
ఏడో సంవత్సరం వచ్చింది మేడం, మొన్న నాలుగో నెలతోటి.
ఏడేళ్ళు అయింది. ఓకే, ఏడేళ్ళ తర్వాత ఆరేళ్ళ తర్వాత పిల్లడా?
ఐదు సంవత్సరాల తర్వాత పుట్టాడు మేడం.
ఇప్పటికి ఎన్ని ఏళ్ళు?
ఇప్పుడు సంవత్సరంన్నర.
సంవత్సరం అయింది. ఓకే, మీకు ఆరేళ్ళు అయింది పెళ్ళయ్యి.
పెళ్ళి
తిన్నారా తల్లి ఏమైనా?
తిన్నాం మేడం.
చనిపోయి ఎన్ని రోజులు అయింది?
చనిపోయి వాళ్ళకి ఇరవై ఐదు రోజులు అవుతుంది మేడం.
ఓకే, నెల రోజులు. ఇంకా పెద్దగా
మూడో తారీఖు వస్తే మేడం, మూడో తారీఖు వస్తే
మూడో తారీఖు వస్తే నెల అవుతుంది. మూడో తారీఖు
మూడో తారీఖు వస్తే నెల అవుతుంది. ఓకే, ఏం కావాలి ఏడుస్తున్నాడు?
లేచి
నానమ్మతో అలవాటా? మీరు మీరంతా కలిసే ఉంటారు ఇక్కడ?
వీళ్ళు అద్దెకుంటున్నారండి,
మొన్నే వచ్చాం మేడం, నెల అవుతుంది.
ఇక్కడికా?
అద్దెకుంటున్నారు అద్దెకుంటున్నారు అలాగనేసి మా ఆయన గారు అందంటే అందంటే వెళ్ళి చేసుకోలేకపోతున్నారు, అద్దెలు కట్టుకోలేకపోతున్నారని అప్పు చేసి మొన్న ఇంక ఈ సంవత్సరం పోయిన సంవత్సరం ఇలాంటప్పుడు ఇరగ్గొట్టాం ఇల్లు.
అద్దెకుంటున్నారు.
ఇదే ఇల్లు మీ సొంత ఇల్లు అనేది?
అవతల మేము ఉంటున్నాము, వీళ్ళేమో బయట ఉంటున్నారు, అద్దెలు కరెంటు బిల్లు కట్టుకోలేకపోతున్నారు అలాగనేసి మేము ఏం పని చేయము, ఇంటి దగ్గర ఉంటాం.
మీరేం పని చేస్తారమ్మా? మీ ఆయన ఏం చేస్తారు?
మా ఆయనేమో కూలి పనే, కూలి పని చేస్తాను. నాకు ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగోదు. షుగరా బీపీ అన్నీ ఉన్నాయి, ఒక హార్ట్ ప్రాబ్లం అన్నీ ఉన్నాయి. నేను ఎక్కడికి వెళ్ళను, ఇంటి దగ్గర ఉంటాను. మా ఆయన వస్తే తెస్తే ఏమైనా కష్టపడి పోషించినట్లు, లేకపోతే లేదు.
సరే, ఓకే. మీ ఆయన కూలి పని చేస్తారు. అక్కడ మరి పోర్టులో ఏదైనా కంప్లైంట్ ఇవ్వడం అదే ఏం చేశారా? మరి పోర్టులో చనిపోయాడు కదా, ఒకరోజు తర్వాత మీకు చెప్పారా?
ఏం లే ఏం లేదు.
ఎందుకలాగా?
లక్షవారం మధ్యాహ్నం నుంచి చచ్చిపోతే మాకు శుక్రవారం తెలిసింది.
పదకొండు గంటలకు తెలిసింది మేడం.
ముందు రోజు చనిపోతే తర్వాత రోజు చెప్పడం ఏంటంటే హాస్పిటల్కి పెట్టుకెళ్ళి పట్టుకుని వెళ్ళారా?
ఎక్కడికి వెళ్ళలేదు, అక్కడే వదిలేశారు.
అక్కడే ఉన్నాడు మేడం. కాకపోతే
అక్కడంటే మీరు వెళ్ళేసరికి మీ ఆయన మీ ఆయన పొజిషన్ ఏంటి, ఎలా ఉన్నారు?
లారీలోంచి తీసి కిందన పడేశారు.
బయ లారీలో నుంచి బయటనే ఉంచేసారు మేడం.
కిందన పడేసి ఆ మట్టిలో వదిలేశారు. మేము వెళ్ళేసరికి మట్టిలో వదిలేస్తే అప్పటికి వానరేమో కేజీహెచ్ నుంచి మనుషులు పంపించి అంబులెన్స్ పంపించి రెడీ పెట్టారు అక్కడ బల్ల అదిని. మేము వెళ్ళేసరికి అయితే మటుకు మమ్మల్ని ఇద్దరినే తీసుకెళ్ళారు పోర్టులోకి. ఎవరు ఎవరిని వెళ్ళలేదు, మా మగవాళ్ళు ఎవరు వెళ్ళలేదు. మరి మాకేం తెలీదు. మేము వెళ్ళి అంటూ అంటుకొని అంటుకోనివ్వలేదు బాబుని, బాడీని అంటుకోనివ్వలేదు.
శవం ఇంటి వరకైనా వచ్చిందా?
ఇంటి వరకు వచ్చిందంటే తర్వాత నాలుగు రోజులు పోయిన తర్వాత వచ్చింది. శుక్రవారం తెలిసింది మాకు, శనివారం వచ్చింది.
ఇప్పటికి చచ్చి చనిపోయి మూడు రోజులు అయిపోతుంది.
అంటే ఏదైనా ఎవరైనా చంపేయడం అలా ఏం చేసి ఉంటారా?
ఏమో మరి అదేదో తెలియలేదండి.
అక్కడ మీరు వెళ్ళింది ఒకరోజు, కొన్ని శత్రువులు కూడా ఎవరు ఉండరు కదా ఒకరోజుకి.
ఒకరోజే వెళ్ళాడు.
మీ అబ్బాయి గొడవలు ఆడటం అలా ఏం చేస్తాడు?
అలాంటివి లేవు మేడం.
అలాంటి గొడవలు ఆడు ప్రతి వాళ్ళు కూడా మంచిగా ఉంటాడు, చెడగా ఎవరు కూడా ఉండడు.
మరి ఏమైనా హార్ట్ అటాక్ ఏమైనా వచ్చిందేమోనమ్మా మరి?
ఏమనేది తెలియలేదు. ఇంకా పోస్ట్ మాస్టర్ కాగితాలు రాయలే రాలేదు.
పోస్ట్ మార్టంకి పంపించారా?
ఈరోజు వెళ్ళారు మా ఆయన వాళ్ళు తీసుకురావడానికి.
కింద నేల పడిసేస్తారు,
మేము వెళ్ళేసరికి వాళ్ళు తీస్తారు, వాళ్ళు ఉంటారు కదా, కిందన పడేస్తారు, వదిలేసారు.
మట్టిలో పెట్టేసి వదిలేసారా? పుట్టి నేల మీదే.
ఉట్టి నేల మీద ఉన్నాడు మేము వెళ్ళేసరికి.
ఆహా.
ఇలా రెండు చేతులు ఇలా వేసుకొని ఇలా పెట్టుకొని మొహం అది పొంగిపోయి ఈ మూతి అది ఓసిపోయి ఇవన్నీ దెబ్బలు, ఇదంతా బ్లడ్ అది
దెబ్బలా అంటే కొట్టుంటారా?
బ్లడ్ ఏం తెలియలేదు మేడం. మరి ఫోటో లారీలో ఉండేది ఒకటే ఉన్నది మా దగ్గర, ఉన్నాయన్నీ డిలీట్ చేసేసారు.
ఫొటోస్ అవి తీయలేదమ్మా మీరు?
మరి ఎవరు చేస్తారో తెలియలేదు. ఆ కొట్టిన దెబ్బలో మరి ఏటో తెలియలేదు.
ఫోటోలు తీసారు అప్పుడు మీరు?
ఆ ఫోటో ఉన్నది మేడం, చూపించు.
మీ దగ్గర ఉన్నాయా?
ఒకటి ఉంది మేడం.
బాబు సెల్లు బండిలో ఉంటే ఈ తర్వాత మూడు రోజులు పోయిన తర్వాత స్టేషన్లో ఇచ్చారు.
మీరు వెళ్ళారు కదమ్మా స్టేషన్లో.
ఇచ్చారు స్టేషన్లోనే. నేను పర్సు, అప్ప సెల్లు, పిల్లడి ఆధార్ కార్డులు, జెరాక్స్లు అవన్నీ ఇచ్చారు.
ఫోటోలు మీ సెల్తో తీసారా అని అంటున్నాను మీరు వెళ్ళేటప్పుడు.
వాళ్ళు ఎవరో పెట్టారు మాకు సెల్లకి, మా సెల్లకి పెట్టారు.
ఓ, మీ సెల్కి పెట్టారా? కానీ అవి ఇప్పుడు లేవా?
అన్నీ ఇప్పుడు డిలీట్ అయిపోయి అది ఒకటే లారీలో నుంచి చనిపోయి పడిపోయి ఉన్నట్టుగా ఉన్నది, బొమ్మల్లో పడిపోయి ఉన్నట్టుగా ఉన్నది. ఒక ఫోటో ఒకటే ఉంది.
అయితే ఏదో జరిగి ఉంటుంది అయితే.
మరి ఏమో ఏం చేశారో తెలియదు. మా పెద్ద అబ్బాయి సెల్లో ఉండేది, మా వాళ్ళ సెల్ అందరి సెల్లలో ఉండేవి, ఎవరి సెల్లలో కూడా లేవు. మరి ఇది ఒకటే ఉన్నది.
వెంటనే మీరు ఏం చేయాలంటే ఆ ఫోటోల్ని వేరే వాళ్ళకి మీరు ఫార్వర్డ్ చేస్తుంటే డిలీట్ అవ్వకనా.
ఇలా చేస్తారని మాకు తెలియదు మేడము. మేము ఎప్పుడు చూడలేదు ఇలా చేయడం, ఇలా జరగడం ఎప్పుడు మాకు తెలియదు కదా.
ఇదిగో మేడం, ఇది ఒకటే ఉంది మేడం.
అది ఒకటే మేడం ఉంది.
ఓ, లారీలోనే పడిపోయాడా? అయ్యయ్యో అయ్యో.
బుధవారం బాగా వెళ్ళాడు మేడం, చక్కగా సరదాగా పిల్లడికి బాయ్ చెప్పుకొని భార్యకు బాయ్ చెప్పి వెళ్ళాడు. అటు నుంచి వచ్చేసరికి శవమై వచ్చాడు. ఏంటి జరిగిందో తెలియదు మేడం, మమ్మల్ని ఏం మాట్లాడనివ్వలేదు కోర్టులోను.
లారీలో ఫస్ట్ పడిపోయాడు అంటే హార్ట్ అటాక్ వచ్చి ఉంటుందేమోనమ్మా.
మరి ఏమో తెలియదు మేడం.
వేరే వాళ్ళు ఫోటోలు పంపించారన్నారు కదా, చూసారా దెబ్బలు అవి తగలడం? మీరు ఫోటోలో చూడడమే కదా, ఫోటోలో దెబ్బలు అవి కనబడవు కదరా.
మరి ఫోటోలో చూడడమే, ఫోటోలో చూడడమే. అంటే మేము వెళ్ళేటప్పటికైతే ఈ మూత అది ఇలా సిదిగిపోయి ఉన్నది, మూతు సిదిగిపోయి ఉన్నది, మొహం అది తోసిపోయి ఉన్నది.
ఏ
ఇవన్నీ దెబ్బలు, ఇవన్నీ దెబ్బలు, ఇవన్నీ ఇవన్నీ దెబ్బలు. ఇది ఇదంతా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇదంతా రగిలిపోయినట్టు బ్లడ్ వచ్చేసి ఫుల్గాన.
ఏదైనా యాక్సిడెంట్ ఏమైనా చేశాడా మీ ఆయ అదే మీ అబ్బాయి?
ఏటి లేదు
నాకు తెలిసి ఏ యాక్సిడెంట్ ఏదో చేస్తాడేమోనమ్మా.
యాక్సిడెంట్ అసలు ఏటి లేదు మేడము. బండి కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు, బండి ఆపేసిన బండి ఉంది.
మిరాకిల్ లాగా ఉంది అసలు.
ఆఫీస్ ఉంది బండి.
<chuckles> ఏదో జరిగిందిలేమ్మా, లేకపోతే ఎవరో ఒక్కరోజుకి వెళ్ళి మీ ఆయన అదే మీ అబ్బాయిని ఒక్కరోజు డ్యూటీలో ఎవరు కొట్టిరు.
భోంచేసి పడుకున్నాడు. మరి ఏమనేది తెలియలేదు మేడం. అక్కడ అలాగా అప్పుడే ఈ బాబుతో మూడు జరిగాయంట కోర్టులోను. ఓ డ్రైవర్ని ఒక ల్యాండర్ని కొట్టి చంపేశారట.
కొట్టే చంపేశారా?
కొట్టి చంపేశారట. ఈ బాబుతో మూడోది జరిగిందంట. మరి ఏంటనేది తెలియలేదు. కానీ డ్రైవరు వానరు అక్కడ వాళ్ళు అన్నారు.
మీకెవరు చెప్పారు?
మా వాళ్ళందరూ వచ్చారు కదా, ఇన్ఫర్మేషన్ చేశారు అందరూ. చేస్తే అప్పుడు ఆల్రెడీగా ఇక్కడ ఇలా జరిగిందమ్మా, మరి ఏటైంది అనేది తెలియదు అలాగనేసి అన్నారు.
సరేనమ్మా. మరి మీ పెద్ద అబ్బాయి ఏం చేస్తారు?
మా పెద్ద అబ్బాయి కూలి పనికి వెళ్తాడండి.
కోడలు ఉన్నారా?
కోడలు అక్కడ అత్తారింట్లో ఉన్నారండి.
ఎక్కడున్నారు? వాళ్ళ అత్తారింట్లోనా? ఏ
అగనపూడిలో ఉంటున్నారు. పిల్లలకి వాళ్ళకి స్కూల్ దగ్గర ఉంటాయి అలాగనేసి అక్కడ ఉంటున్నారు. వాళ్ళ అమ్మగారికి అత్తగారికి ఆరోగ్యం బాగోదు కొంచెం, అందుకని అక్కడ ఉంటున్నారు.
సరేలే. ఇల్లు మంచిగా కట్టుకున్నారు, బాగానే ఉంది.
మంచిగా కట్టాం. నీరు ఇలాంటప్పటికి ఇంకా ఇరగొట్టాం మేడం. ఎన్ని ఇరగొట్టి అన్నీ
సంవత్సరంలో కట్టేశారు ఇల్లు? ఎన్ని లక్షలు అయినాయి?
నీకు ఎందుకు నాన్న పది లక్షలు అయ్యింది మేడం. అలాగన నీకు ఎందుకు నాన్న అప్పు తె అప్పు తెచ్చి చేసాం మేడం మేము అన్నీ.
అన్ని డబ్బులు ఎలా వచ్చాయమ్మా?
నీకు ఎందుకు నాన్న లక్ష ఇరవై వేలు ఇచ్చాడు బాబు. కూలి పని చేసుకొని అదే కొందనాలు అయ్యి అట్లా ఇట్లా డోకరాలు అట్లా తీసుకొని ఇచ్చాడు లక్ష ఇరవై వేలు. ఉన్న డబ్బులు మేము అప్పు చేసి కట్టాము.
మరి ఊర్లో వాళ్ళు ఎవరైనా ఏదైనా హెల్ప్ చేశారమ్మా మీ అబ్బాయికి? ఏం చేశారు?
చేశారు. డబ్బులు ఇచ్చారు మేడం.
డబ్బులు ఇచ్చారా? ఎంత ఇచ్చారు?
ఇంకా ఇవ్వలేదు, ఇస్తామన్నారు.
అసలు ఏం కొంచెం కూడా ఇవ్వలేదా?
ఇంకా ఇవ్వలేదు.
ఎవరు ఏమి ఇవ్వలేదా? ఎంత
అదే బాబు తాలూకు నుండి అందరూ కార్యానికి వాటికి కలిపి ఒక యాభై వేలు ఇచ్చారు.
ఇచ్చారా? మరి ఇవ్వలేదంటారే?
అవి ఇచ్చారు.
మరి అవి డబ్బులే కదమ్మా యాభై వేలు అంటే.
కార్యక్రమం అదే వడ్డెక్కింది అలా చేసాం.
సరే, మేము కూడా ఏదో ఒక వచ్చాం కదా, పలకరించాం కాబట్టి మేము మాకు చేతనైంది ఏదో మేము ఇస్తాము. రేషన్ తీసుకురండి. పెద్ద కర్మ ఇంకా అవ్వలేదా?
అయిపోయింది మేడం.
పెద్ద కర్మ అయిపోయింది.
అయిపోయింది.
ఓకే.
మొన్న బుధవారం అయ్యింది మేడం.
ఇగమ్మ బియ్యం అవి ఇరవై ఆరు కేజీలు. ఇగో తల్లి, ఇందులో రేషన్ అన్నీ ఉంటాయి. ఓ హీరో, ఇగో నీకు ఇది తీసుకో. ఆహా, అదేంటది? ఏం తెలుసు అని తీసుకుంటున్నావు? తీసుకో. కోపం వచ్చింది మళ్ళీ వెనక లాగానని. తీసేసుకో, ఫోన్లే లాగనులే ఇంకా, సారీ సారీ, తీసుకో.
తీసుకోమ్మా.
అమ్మాయి చాలా ఉంది, అది మనమే రిక్వెస్ట్ చేసుకుని ఇవ్వలేమో. అబ్బో తగ్గేదేలే మనోడు. తీసుకున్నానని కోపం వచ్చింది బాబుకి. ఇగో తల్లి నీకు బట్టలు పెట్టచ్చా? అప్పుడే పెట్టకూడదా బట్టలు అవన్నీ?
ఇంకా తెలియదు మేడం నాకు.
సరే, ఇందులో రేషన్ అది ఉంటుంది, నిత్యావసర సరుకులు అవన్నీ, బియ్యం అవన్నీ ఉంటాయి. బట్టలు తర్వాత తీసుకోండి ఏమ్మా. తర్వాత ఇంకా ఏమైనా ఖర్చులకి ఏమైనా ఉంటే కనుక ఇగో నేను పదమూడు వేల రూపాయలు ఇస్తున్నాను, ఇది చెక్ రూపంలో తీసుకోండి.
ఖర్చులకి ఏమైనా ఇప్పుడు ఇమీడియట్గా ఏమైనా కొనాల్సి వచ్చిన మందులకి ఏమైనా పాల డబ్బాలకి ఏమైనా అవసరమైతే ఈ డబ్బులు కూడా వాడుకోండి. నువ్వు తీసుకో, నీ నీ పాల డబ్బులకే ఇవి, ఓకేనా? నీకే ఇవి. బాగానే అందుకుంటున్నాడు అన్నీ. నీకే తెలిసిపోయిందా ఈ డబ్బులు నీకేనని? అమ్మకిచ్చే, అమ్మకిచ్చే. వాడికి ఇది వాడి వాడికి ఇది ఉంటే చాలు అంటలే.
నమస్కారం చెయ్యి మేడంకి, నమస్కారం చెయ్యి.
వాడికి ఇదే, ఇవన్నీ అక్కర్లే, తినేదే కావాలి వాడికి.
చేయి దిగలేను.
అర్థమైపోతుంది పిల్లలకి ఇవాళ రేపు ఏం చెప్పక్కర్లే. సో అమ్మ నీ పేరేంటన్నారు?
Lakshmi madam.
So Lakshmi life అయితే పాపం ఏడేళ్ళ తర్వాత ఆరేళ్ళ తర్వాత పుట్టక పుట్టక ఒక బాబు పుట్టారు. వన్ ఇయర్ ఎలా దాటిందో లేదో నాన్నగారు ఎలా అసలు ఎలా చనిపోయారో కూడా తెలియకుండా చనిపోయారు అనేది అసలు అది నార్మల్ ఫ్యామిలీ కాబట్టి నెల చనిపోయి నెల రోజులైనా కూడా వివరాలు ఏవి తెలియకుండా అయిపోయింది. ఏదేమైనా భర్త చనిపోయాడు, చంటి పిల్లతో భార్య ఒంటరిగా అయిపోయారు. సో అందుకని ఈ ఫ్యామిలీని నేను ఎంచుకుని మనకు తోచిన సహాయం ఏదో మనం చేసాము. సరే, మరి చుట్టుప్రక్కల లంకెలపాలెం అండి ఇది. లంకెలపాలెంకి ఇంకా వన్ కిలోమీటర్ దూరంలో వీళ్ళు నివాసం చేస్తున్నారు. ఎవరైనా ఈ లంకెలపాలెంకి అనకాపల్లి చుట్టుప్రక్కల ఎవరైనా కనుక ఈ వీడియోని చూస్తే మమ్మల్ని సంప్రదించండి. పర్సనల్గా మీకు నెంబర్ ఇచ్చి వాళ్ళ అడ్రస్లు చెప్పడం జరుగుతుంది. సరేనా? సరే అమ్మా, మరి జాగ్రత్త, ఆరోగ్యంగా ఉండు,
ఏ పనికి వాటికి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు.
చూసుకోండి. సరే, మీరు పక్కనే ఉండి ఇంకా అత్తగారిలా కాకుండా ఇంకా మీరు తల్లి మీరే అవ్వాలి. భర్త భర్త పోయిన బాధను ఆవిడకి తెలియకుండా మీరే జాగ్రత్త కాపాడుకోవాలి. మనవడు ఉన్నాడు కాబట్టి జాగ్రత్త చూసుకోండి. అది సరేనా?
సరే మేడం.